Praise the Lord. నేటి అనుదిన వాక్యము నిర్గమకాండము 34వ అధ్యాయం 6వ వచనము. యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఇప్పుడు ఈ సంవత్సరపు 7వ నెలలోనికి అడుగుపెట్టి ఉన్నాము. అంటే 6 నెలలు గడిచిపోయాయి అని అర్థం. ఇట్టి ఆధిక్యత అవకాశమును పొందుకోవడానికి నీవు నేను అర్హుడిని అని అనుకుంటున్నావా? ఎందుకంటే ఈ 6 నెలల్లోనే ఎన్ని అవిధేయతలు, దేవునికి అవిధేయతగా నడుచుకున్నావు, ఎన్నెన్ని పాపాలు, దేవునికి వ్యతిరేకముగా ఎన్ని పాపాలు చేశావు, ఎన్నెన్నో అక్రమాలు చేసి అక్రమముగా నడుచుకున్నావు. అలాంటప్పుడు మనకు ఎలా సాధ్యమైంది కదా? దేవుడు కనికరము, దీర్ఘశాంతము, దయ, విస్తారమైన కృపాసత్యములను మనపై విస్తృతముగా చూపించాడు. ఆయన మనకు ఆశ్రయమై తన రెక్కల మీద మోయుచు మనలను నడిపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కనుక ఇట్టి మంచి దేవుని కలిగి ఉన్న మనము ఈ మంచి దేవునికి కృతజ్ఞులమై జీవిద్దాము. ఆమేన్.